మనకి ఇక్కడ వైరస్ మొక్క అనేది కనిపించింది కదా, అయితే మనకి వైరస్ కంట్రోల్ అవుతుందని బయట మార్కెట్లో దొరుకుతుంది మందులు మనం స్ప్రే చేస్తూ ఉంటాం. దానికి ఏంటి, ఈ వైరస్ పోవటమేమో కానీ మీకు రైతుకి ఒక నాలుగైదు రోజులు ఆ మందు కొట్టగానే గ్రోతింగ్గా మంచి కనువింపుగా కనపడుతుంది. కానీ వైరస్ మందు అనేది ఈ వైరస్ వచ్చిన మొక్క కంట్రోల్ కావడానికి అయితే లేదు, కానీ స్ప్రెడ్ కాకుండా అయితే ఆపడానికి అయితే ఉంది. స్ప్రెడ్ కాకుండా ఆపడానికి ఏదైతే మందు ఉందో అది ఓన్లీ గ్రోత్ రాకుండా అంతవరకు కంట్రోల్ చేయాలి, కానీ మరి గ్రోత్ ఎందుకు వస్తుంది? సో ఇప్పుడు మనకి గ్రోత్ రావడం వల్ల ఏంది, మీరు మళ్ళీ వారం తర్వాత చూసుకున్నట్టయితే మళ్ళీ అది వైరస్ లక్షణాలే కనపడుతుంది. సో మనకి బొటానికల్ ఎక్స్ట్రాక్ట్తో ఇండియాలోనే మొట్టమొదటిసారిగా తీసుకొచ్చిన కంపెనీ కేబీ ఆర్గానిక్స్ అనమాట. సో వైరోరైజ్ ఒక ఎకరానికి త్రీ హండ్రెడ్ ఎంఎల్, ఇది మనం ఇండివిజువల్గా స్ప్రే చేసినా కూడా గ్రోత్ అనేది ఉండదు. వైరస్ మందు ఎప్పుడైనా మీరు చూడండి, రైతుకి కంటికి కనపడాలి కాబట్టి నీట్గా మీకు గ్రోత్ ప్రమోటర్స్ కలపడం వల్ల ఏంటంటే అది కనువింపుగా కనపడితే గ్రోత్ వస్తుందన్నమాట. కానీ అది కాదు, మీరు అది కొట్టడం వల్ల ఏంటంటే మీకు మళ్ళీ వైరస్ అనేది కనపడుతుంది. కానీ ఈ వైరోరైజ్ స్ప్రే చేయటం వల్ల ఏంటంటే అంతవరకు కంట్రోల్ అయ్యి పక్కదానికి స్ప్రెడ్ కాకుండా ఉంచిద్ది అనమాట. అలానే దీంట్లో పాటు దీంతో పాటు ఏంది యాక్సిల్ ఫైవ్ టూ ఫైవ్, ఇందు ఇందులో ఏంటి మనకి ఏవైతే తెల్లదోమ అన్ని దశలు ఉన్నాయో అవి మొత్తం కూడా కంట్రోల్ చేయడానికి ఈ యాక్సిల్ ఫైవ్ టూ ఫైవ్. అదేవిధంగా మొక్క స్టాండర్డ్గా ఇప్పుడు మన గ్రోత్ ప్రమోటర్స్ గ్రోత్ ప్రమోటర్స్ అనేది తెగ కొడుతూ ఉంటాం కదా, ఇక్కడ ఏమైందంటే కొమ్మ సాగడం వల్ల అందులో రెసిస్టెన్సీ పవర్ లేక మళ్ళీ మీకు డిసీజ్కి లోన్ అవుతుందన్నమాట. సో మనకి మొక్క స్టాండర్డ్గా గ్రోత్ రావడానికే ఈ గ్రీన్ లీఫ్ ఒక ఎకరానికి హాఫ్ కేజీ. ఇందులో ఏంటి మనకి న్యాచురల్ ఎన్పీకే ఉంటుంది విత్ మైక్రో న్యూట్రియన్స్ ఉంటుంది. సో ఇది ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క స్టాండర్డ్గా గ్రోతింగ్ వస్తుంది, బలంగా తయారవుతుంది అనమాట. మీకు ఏదైనా డౌట్ ఉంటే డిస్ప్లే నెంబర్ కాల్ చేయండి. Thank you, ధన్యవాదాలు.